TelivithakkuvaKaki ఒక అద్భుతమైన నీతి కథ. సరే, కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అడవిలో ఒక కాకి ఉండేది. ఒకరోజు దానికి ఒక వడ దొరికింది. ఆ వడను తీసుకుని అది ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుంది. అదే సమయానికి అటుగా ఒక నక్క వచ్చింది. కాకి నోట్లో ఉన్న వడని చూసి నక్కకు నోరూరింది. ఎలాగైనా ఆ వడను దక్కించుకోవాలని నక్క ఒక ఉపాయం ఆలోచించింది. నక్క చెట్టు కింద నిల్చుని కాకితో, కాకి బావా, నువ్వు ఎంత అందంగా ఉన్నావు, నీ రెక్కలు ఎంత మెరుస్తున్నాయో, నీ గొంతు కూడా చాలా మధురంగా ఉంటుందని విన్నాను. దయచేసి నా కోసం ఒక పాట పాడగలవా అని అడిగింది. నక్క పొగడ్తలకు కాకి ఉబ్బి తబ్బిబ్బయింది. ఆలోచించకుండా తన గొంతు వినిపించడానికి కావు కావు అని గట్టిగా అరిచింది. అంతే, కాకి నోట్లో ఉన్న వడ కాస్త కింద జారి పడిపోయింది. నక్క వెంటనే ఆ వడని నోట కరుచుకుని అక్కడి నుంచి పారిపోయింది. మోసపోయిన కాకి బిక్కమొహం వేసింది. నీతి: పొగడ్తలకు మోసపోకూడదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.